ఇప్పుడు ఒక స్పాట్కి పికప్ చేసేదానికి వెళ్తున్నా. అన్న ఎక్కడికన్నా అంటే నెల్లూరు అని చెప్పారు. ఏంటంటే ఫంక్షను పెళ్లి చూపులకి అని చెప్పారు. నాకెక్కడో ఒకలా సరే ఓకే ఫంక్షన్ అంటే కొద్దిగా బాగుంటుంది అని చెప్పి సరే అని చెప్పి వెళ్తా. ఇంకొకటి ఎంతమంది అన్నా 12 మంది ఉంటారన్నారు. లొకేషన్ చెప్పారనమాట, అక్కడికి వెళ్తా ఉన్నా ఇప్పుడు.
తిరుపతి భవానీ నగర్ నుంచి అయితే నెల్లూరుకి వెళ్ళాలి. వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇక్కడి నుంచి 2.5 అవర్ పడుతుంది నెల్లూరుకి వెళ్ళడానికి. వాళ్ళ కాడికి వెళ్ళి పిక్ చేసుకోవడం కాడికి ఒక 1 అవర్ అయితే జర్నీ కొనసాగింది. అప్పుడే నిద్రపోతున్నారు. ఫైనల్గా వాళ్ళు రావాల్సిన లొకేషన్కి వచ్చేసారు.
ఇప్పుడు వచ్చింది పెళ్ళికూతురు ఇంటి నుంచి పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి నెల్లూరు. ఇప్పుడే తెలుసుకున్నా, అంటే ఇప్పుడే పెళ్ళికొడుకు బయట వచ్చాడనమాట.
అక్కడికి వెళ్ళిన వెంటనే భోజనం చేసుకుని కాసేపు ఆగైతే రిటర్న్ అయిపోయాం తిరుపతికి. సో నా డ్యూటీ కూడా అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి గాయ్స్.